ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏం కూర చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, క్యాప్సికమ్ బంగాళదుంప. మరి చక్కగా నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంతేనండి. అయితే క్యాప్సికంలో మనం ఏదో ఒకటి కలిపి వండుకోవాలి. కూర రుచి అనేది రెట్టింపు ఉంటుందన్నమాట. ఉట్టి క్యాప్సికమే వండితే రుచి ఉండదని కాదు, కానీ ఒక రెండు టమాటాలు కానీ, రెండు వంకాయలు కానీ, ఇలా రెండు బంగాళదుంపలు కానీ కలిపి వండుకుంటే కూర అనేది కొంచెం కూర అవుతుంది, కూర చాలా బాగుంటుందండి. ఉట్టి క్యాప్సికమ్ ఒకటే వండితే అంత బాగోదు. చక్కగా మరి ఇలాంటి మూడు క్యాప్సికమ్ కట్ చేశాను, బంగాళదుంపలు రెండు కట్ చేశాను. చక్కగా మరి ఒక పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేశానండి. ఇదిగో కరివేపాకు వేసేసాను కదా, అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. కూరలోకి కొత్తిమీర కరివేపాకే కదండి మరి రారాజులు. మరి చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది, హెల్త్కి ఇంకా బాగుంటుంది కదా. చక్కగా మరి బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ఒక మంచి మాట చెప్పాలి అనుకుంటున్నానండి. మరి ఒక యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మనం మోసపోతూ ఉంటే మోసగించే వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఎవరైనా కూడా మన చేతిలోది జార విడుచుకున్నామంటే మనం చాలా ఇబ్బందులు పాలు అవుతాం. ఎందుకంటే ఇంక మళ్ళీ మన చేతికి రాదు. మన చేతిలోది ఎదుటి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, మనం ఇలా ఒకసారి మనీ చూస్తానంటే ఇవ్వరు తెలుసా. రూపాయి మీద రూపాయి పేర్చుకుంటూ ఉంటారా, చక్కగా పోగొట్టుకుంటూ ఉంటారు, లేదు లేదంటూ ఉంటారు. మరి ఎదురోళ్ళ దగ్గర ఏముందో వాళ్ళ మెత్తదనం చూసి వాళ్ళ నుంచి ఏం తీసుకోవాలా అని చూస్తూ ఉంటారు. అలాంటి అగాధంలో పడిపోయి మనం ఏమవుతున్నామంటే శాసంలో పడ్డ ఈగలాగా కొట్టుకున్నట్లుగా అయిపోతుంది. ఏమి ఇటు సావలేము, అటు బ్రతకలేము. మోసపోయిన వాళ్ళ బ్రతుకు అలా ఉంటుంది. మోసం చేసిన వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతూ, బిడ్డలను కంటూ, అలానే మరి ఎంజాయ్ చేస్తూ, పార్టీలు చేసుకుంటూ, లక్షలు లక్షలు కొల్లగొట్టేసి తినేసి చక్కగా అలా ఉంటారు. కానీ దేనికైనా దేవుడు అనేది బ్రేక్ వేస్తాడు. కానీ తాత్కాలికంగా మనం బాధపడిపోతాం కదా. మరి ఇప్పుడు తాత్కాలికంగా వాళ్ళ వల్ల నష్టపోయి మనం మరి సాగు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా అయిపోతుంది పరిస్థితి కదా. వాళ్ళకి ఎప్పుడో శిక్ష దేవుడే వేస్తాడు అంటే ఇప్పుడు మనం బాధపడుతున్నాం కదా. అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదంటే ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదండి. ఆఖరికి మన కన్న పిల్లలతో సహా నమ్మకూడదు. మనం మన గురించి మనం చాలా జాగ్రత్త పడితేనే ఆఖరు రోజులు అందంగా గడుస్తాయి అనేది నేను చెప్పగలను. బాధపడకుండా బతకగలుగుతాం. లేకపోతే బాధపడుతూ బతకాలి అంటే సావే శరణ్యం అయిపోద్ది. ఎవరిని నమ్మొద్దు, మన చేతిలోది జారి విడుచుకోవద్దు. అర్థమైందా? లేదు లేదు అంటూ దాచుకుని మాట్లాడే వాళ్ళేనండి ఈ రోజులు. అంటే ఎదటోళ్ళు మంచి తీసుకోవటానికి ఏ రకంగా మాట్లాడేస్తారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పది రూపాయలు ఉన్నాయండి, మన దగ్గర ఒక్క రూపాయి ఉంది, ఆ రూపాయి కూడా వాళ్ళే దక్కించేసుకోవాలి అని చూస్తారు. అది తెలుసుకుని జాగ్రత్త పడాలి. మరి చేతులు ఖాళీక ఆకులు పట్టుకుంటే లాభమే ఉంటుందండి కదా. అందుకని చాలా జాగ్రత్త పడాలి. కొంచెం వయసు వచ్చిన తర్వాత మరీ జాగ్రత్త పడాలి. ఎవరి మీద ఆధారపడకుండా బతకాలి అంటే జాగ్రత్త అనేది తప్పనిసరి అవసరం అండి. చూసారా మరి చక్కగా ఈరోజైతే ఈ కర్రీ చాలా బాగుంటుందండి, రైస్కి కానీ చపాతీకి కానీ. ఇందులో వాటర్ అనేది వేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే క్యాప్సికమ్కి ఉండే వాటర్ అనేది చక్కగా సరిపోతుంది అన్నమాట అండి. అలాగా మగ్గుతుంది, అప్పుడే ఆ కూర రుచి ఉంటుంది. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.